మనందరికీ తెలుసు కదా, రఘురామకృష్ణరాజుకి అయితే ఇటీవల tdpలో చేరిండు. tdpలో చేరిన తర్వాత ఆయనకి చంద్రబాబు నాయుడు ఉండి టికెట్ ఇవ్వాలని అయితే భావించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అక్కడ లోకల్గా ఉండే నాయకులు ఉంటారు కదా, ఇప్పటికే టికెట్ ఇచ్చిన రామరాజు ఇంకొక కొందరు నాయకులు ఉంటారు కదా, ఆయన కింద ఉన్న నాయకులు, వాళ్ళైతే రఘురామకృష్ణరాజుకి ఉండి టికెట్ ఇస్తే మేము tdp పార్టీకి పనిచేయమని చెప్పేసి వాళ్ళైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు లోకల్ కాదని, ఎప్పటి నుంచో ప్రజలను నమ్ముకొని ఆ నియోజకవర్గంలో పనిచేసిన వ్యక్తిని కాదని చెప్పేసి ఎక్కడి నుంచో తీసుకొచ్చి పార్టీలో చేర్చుకొని ఇప్పుడు ఆ వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల ఈ యొక్క ఉండి నియోజకవర్గంలో tdp పార్టీ నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి అక్కడ ఉన్న లోకల్గా ఉండే నాయకులు చంద్రబాబు నాయుడికి చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంలోనే మరొకసారి అయితే రఘురామకృష్ణరాజుకి ఉండే టికెట్ కేటాయించడం కష్టం అని మనకి తెలుస్తుంది. ఏదేమైనా కానీ రఘురామకృష్ణరాజుకి ఆ చంద్రబాబు నాయుడు ఉండి టికెట్ కేటాయించాలని అయితే భావించడం జరిగింది. కాకపోతే అక్కడ లోకల్గా ఉండే నాయకులు కొంచెం ఎదురు తిరగటం వల్ల వాళ్ళు ఈ యొక్క నిర్ణయాన్ని అంగీకరించకపోవడం వల్ల ఈ యొక్క నిర్ణయంపై చంద్రబాబు నాయుడు వెనక తగ్గినట్టయితే మనకి తెలుస్తుంది. అయితే ఇంక రఘురామకృష్ణరాజు ఇప్పటికి కూడా ఉండిలోనే పోటీ చేయాలని అనుకుంటుండు. కాకపోతే అక్కడ అసంతృప్తులు ఉన్నారు కదా, ఇప్పుడు రఘురామకృష్ణరాజు వస్తుంటే ఎవరు అయితే కొంచెం వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే కొంచెం వ్యతిరేకంగా రఘురామకృష్ణరాజు స్టేట్మెంట్ ఇస్తున్నారో, ఒకవేళ tdp కూటమి కనుక అధికారంలోకి వస్తే వాళ్ళకి మంచి ఎమ్మెల్సీ పదవితో పాటు ఒక మంత్రి పదవి కూడా ఇచ్చి మీకు న్యాయం చేస్తానైతే చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ హామీ పట్ల వాళ్ళు సుముఖంగా లేరు. ఎందుకంటే ఒకవేళ రేపు కూటమి అధికారంలోకి రావచ్చు, రాకపోవచ్చు, అందువల్ల ఏంది అంటే ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది కదా, మేము ఉన్న సిట్టింగ్ స్థానాన్ని మేము ఎందుకు వదులుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్న లోకల్గా ఉండే నాయకులు అయితే చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ రఘురామకృష్ణరాజు టికెట్ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదని అయితే క్లియర్గా తెలుస్తుంది. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది. ఓకే మరి, thank you.